కోపం ఎక్కువగా వస్తుందా? మాటి మాటికి చిన్న చిన్న విషయాలకు కూడా చిరాకు ఎక్కువగా పడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ రీల్ మీకోసమే. ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుందో, లేదంటే కోపాన్ని అధిగమించాలి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఈ వీడియోని తప్పక షేర్ చేసేయండి. హాయ్, నేను మీ Dr.Srikari, Homoeopathy ఫిజిషియన్. ఈ వీడియోలో కోపాన్ని తగ్గించుకోవడానికి ఒక 5 ఇంపార్టెంట్ టిప్స్ని మీతో షేర్ చేసుకుంటాను. అది ఏంటంటే, నెంబర్ 1, ఎప్పుడైతే మనం కోపం ఎక్కువగా వచ్చిందో వెంటనే మనం అరిచేస్తూ ఉంటాము, లేదంటే ఏడ్చేస్తూ ఉంటాము. ఇలా అస్సలు చేయకూడదు. మనకు కోపం వచ్చినప్పుడు ఒక 10 సెకండ్ల పాటు మనం వ్యవధి అనేది ఇవ్వాలి. అంటే ఒక చిన్న గ్యాప్ని మెయింటైన్ చేయాలి. 10 సెకండ్స్ మనం మౌనంగా ఉండడం వల్ల మనకి ఏమీ పోయేది లేదు. సో ఇలా ఉండడం వల్ల కొంతవరకు మనం అరవకుండా ఉంటాము. దీనివల్ల మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నెంబర్ 2, ఎప్పుడు కూడా కోపంగా ఉన్నప్పుడు అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగిన ప్లేస్లో మనం అస్సలు ఉండకూడదు. మనం అక్కడి నుంచి వెంటనే తప్పుకోవాలి. అంటే వేరే ప్లేస్కి మనం షిఫ్ట్ అవ్వాలి. లేదంటే ఆర్గ్యుమెంట్ ఎక్కువయ్యి ఇంకా మనకి కోపాన్ని క్రియేట్ చేస్తుంది. దీనివల్ల ప్రెషర్ కూడా క్రియేట్ అవుతుంది మైండ్ ఇంకా బాడీలో. సో నెంబర్ 3 ఇంపార్టెంట్ థింగ్, మనకు కోపం ఎక్కువగా వచ్చినప్పుడు మనం ఒక గ్లాస్ చల్లటి నీరుని ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనసు కూడా తేలిగ్గా ఉంటుంది. నెంబర్ 4 మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మనకి కోపం వచ్చినప్పుడు యాంగర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యాంగర్ మేనేజ్మెంట్లో ఒక టిప్ ఏంటంటే, మనం లోతుగా ఊపిరి బాగా తీసుకుని వదలడం. ఇలా వదలడం వల్ల లంగ్స్ అన్నీ కూడా ప్యూరిఫికేషన్ జరుగుతాయి. దీనివల్ల బ్రెయిన్కి కూడా కొంతవరకు ప్రశాంతత అయితే లభిస్తూ ఉంటుంది. Number 5 the most important thing ఏంటి అని అంటే, ఎప్పుడూ కూడా ఒక మాట అనే ముందు మనం 1000 సార్లు ఆలోచించాలి. అంతేకాకుండా ఒక 10 నిమిషాల పాటు వాటి గురించి ఆలోచించడం మానేయాలి. ఇలా మనం ప్రతిసారి చేస్తున్నట్లయితే ఒక్కసారికి ఇవన్నీ చేయలేము. మేడం ఇలా మాకు గుర్తురావు, యాంగర్ టైంలో ఇవన్నీ గుర్తురావు, మేము అవన్నీ గుర్తుపెట్టుకోలేము అని అంటే, ప్రతిరోజు మీరు ఇలాంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీ హెల్త్ని మీరే బాగుపరుచుకున్న వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని క్షమిద్దాము, లేదంటే వాళ్ళతో హ్యాపీగా ఉందాము. అంతేకాకుండా ఇలాంటి గొడవలు ఏమీ పెట్టుకోకుండా మనసు ఇంకా హెల్త్ని ప్రశాంతంగా ఉంచుదాం. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. Thank you for watching.